తిరుమల శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో యాత్రికుల వల్ల కానీ సిబ్బంది వల్ల కానీ తెలియక కొన్ని దోషాలు జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా ఆగమ శాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీనివాసుడు. తిరుమల క్షేత్రంలో సంవత్సరం పొడవునా ఉత్సవాలు జరుగుతాయి. నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ఇలా స్వామివారికి జరిగే ఉత్సవాలు, దర్శనాలలో సహజంగా కొన్ని లోపాలు జరుగుతుంటాయి. ఈ లోపాలు, దోషాలకు ప్రాయశ్చిత్తంగా పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. తిరుమలలో మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయంలో మొదటి రోజు పవిత్రమాలల ప్రతిష్ఠ జరిగింది. రెండవ రోజు శ్రీవారి ఆలయంలో మూలమూర్తికి, ఉత్సవమూర్తులకు, పరివార ఆలయాలలో ఉన్న ఉత్సవమూర్తులకు పవిత్ర మాలల సమర్పణ జరిగింది. ఇక మూడవ రోజు యాగశాలలో ఋత్వికులు హోమాలు నిర్వహించారు. ఆ తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం చేపట్టారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకించి చివరగా చందనం పూత పూశారు. ధూపదీప హారతులు నివేదించారు. సాయంత్రం నాలుగు నుండి ఆరు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షించారు. రాత్రి ఏడు గంటల నుండి యాగశాలలో పూర్ణాహుతి నిర్వహించారు. ఆ తరువాత శ్రీ మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవితో కూడి విమాన ప్రదక్షిణంగా వెళ్లి ఆలయ ప్రవేశం చేయడంతో పవిత్రోత్సవాలు ముగిశాయి.
ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ పవిత్రోత్సవాలు సంవత్సరంలో జరిగిన అన్ని దోషాలు పోవడానికి ఈ పవిత్రోత్సవాలు నిర్వహించమని ఆగమ శాస్త్రాల్లో తెలియపరిచి ఉన్నది. ఆ ప్రకారంగా సంవత్సర జనిత సర్వదోష పరిహారార్థం ఈ పవిత్రోత్సవాలు ప్రతి ఏటా శ్రావణ మాసంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తారు.
పవిత్రోత్సవాలు తిరుమలలో పదిహేను పదహారు శతాబ్దాల వరకు జరిగినట్టు ఆధారాలున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి దేవస్థానం ఈ ఉత్సవాలను పునరుద్ధరించింది.